ఎన్ని ఆర్థిక సమస్యలు ఉన్నా రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి తీరుతాం నారా చంద్రబాబు నాయుడు అయితే అధ్యక్ష ఈరోజు మేమందరం కూడా ఆలోచించిన తర్వాత మళ్లీ ఒక అవగాహనకు వస్తాం ఎప్పుడు పూర్తి అవుతుందో వాళ్ళతో మాట్లాడి దీన్ని రెండు వేల ఇరవై ఆరు కొత్త డయాఫామ్ వాల్ పూర్తవుతుంది మార్చి కంతా రెండు వేల ఇరవై ఆరు మార్చికి కొత్త డయాఫామ్ వాల్ పూర్తవుతుంది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ గ్యాప్ వన్ ఫిబ్రవరి రెండు వందల ఇరవై ఆరుకు పూర్తి అవుతుంది ఈసీఆర్ఎఫ్ డ్యామ్ డిసెంబర్ ఇరవై ఏడు పూర్తి అవుతుంది ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్ని సమస్యలున్నా అన్ని అధిగమించి ఎట్టి పరిస్థితులు కూడా రెండు వేల ఇరవై ఏడు కల్లా పోలవరం పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం అటు ఇటు కాదన్నా జూను కాకపోతే ఊరిన మొండల్లో ఎట్టి పరిస్థితులు మీరందరూ గర్వంగా ప్రజల దగ్గర పోయి చెప్పుకునే విధంగా ఈ ప్రాజెక్ట్ పోస్ట్ పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా